యువత వ్యాపారంలో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అన్నారు గురువారం గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ టీ ప్యాలెస్ పాయింట్ హోటల్ ప్రారంభించిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతమని యువత స్వయం ఉపాధి మార్గాలను అన్వేషించాలని నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ ప్యాలెస్ యాజమాన్యం వినోద్ సురేష్ కి అభినందనలు తెలియజేశారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జఖీయుద్దీన్ కౌన్సిలర్ రహీం పట్టణ అధ్యక్షులు నవాజ్ మీరా నాయకులు నంగునూరి సత్యనారాయణ గాడిపల్లి బలరాం ఎల్ఎం రాజు సిటీ టీ ప్యాలెస్ బృందం నరేష్ రజియా బాల హతీరాం సురేష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు యువత ఎన్నో వ్యాపార కేంద్రాలు తెలుసుకొని పది మంది పది మందికి జీవనోపాధి కల్పించే విధంగా హోటల్సే కానీ హాస్పిటల్సే కానీ వ్యాపార కేంద్రాలే కానీ అన్ని రకాల వ్యాపార కేంద్రాలు అభివృద్ధి చెందడం చాలా సంతోషం ఈరోజు మిత్రుడు వినోద్ మరి వాళ్ళ బృందము సిటీ లైట్ హోటల్స్ ఇక్కడ హిజ్రాబార్లో ఏర్పాటు చేయడం సంతోషం వారికి యాజమాన్యానికి అందరికీ సిబ్బంది కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది మంచి కూడలి పార్కు ఇక్కడ ప్రతినిత్యం కూడా వేలాది మంది రావడం వస్తుంది అందరికీ అందుబాటులో అన్ని అందుబాటులో ఉంచుతూ నాణ్యమైన సరుకులని అందించి ప్రజా ఆరోగ్యమే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వ్యాపారం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నారు మనము పరిశుభ్రాలు కూడా పరిశు పరిశుభ్రలు కూడా పరిశుభ్రం చూపాలి హోటల్లో కూడా ప్లాస్టిక్ రహితంగా ఇక్కడ కూడా చెత్త చేద్దామని లేకుండా ఈ హోటల్ను ముందుకు నడిపించుకోవాలని కోరుకుంటూ మంచి వ్యాపారంలో వారు అభివృద్ధి చెంది పది మందికి జీవనోపాధి కల్పించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా వైస్ చైర్మన్ జగ్యుద్దీన్ గారు అలాగే మా పట్టణ అధ్యక్షుడు నవాజ్ గారు మా గౌరవ పాలక సభ్యులు ఎంఏ రహీం గారు అలాగే నమ్మునూరు సత్యనారాయణ గారు ఈ ఇంటి ఓనర్ బలురామ్ గారు ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ కూడా పాత్రికేతులకు కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం